ఇక్కడ 2 పావురపు పిల్లలని తీసుకురావాలి, యంగ్ డౌస్ తీసురండి అని చెప్పాడు. అవి తీసుకొచ్చినప్పుడు యాజకుడి దగ్గరికి మనం ఆ పాపం చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకుని వెళ్ళి ఇస్తారు. ఆ యాజకుడు ఏం చేస్తాడంటే ఒక పావురాన్ని పక్కన పెట్టి ఒక పావురాన్ని ఏం చేస్తాడంటే దాన్ని అటు పట్టుకుంటాడు. ఎక్కడ? అక్కడ దేవాలయంలో బలిచ్చే దగ్గర ఆ పావురాన్ని తలకైన అటు పట్టుకుంటాడు యాజకుడు. ఇలా పట్టుకొని దాని కళ్ళు ఉన్నాయి కదా, ఆ కళ్ళు కాడ నుండి దాని తలకాయ కాడ నుండి ఇట్ట గట్టిగా నలుపుకుంటా నలుపుకుంటా మెలుపుకుంటా మెలుపుకుంటా మొత్తం పిండేస్తూ ఉంటాడు ఒక పాత్రలో. ఎత్తుకుండగానే దాన్ని ఇట్ట పిసికి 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 చేతిలోనే దాన్ని చంపేస్తాడు. ఆ వచ్చే రక్తం కారతా కారతా ఆయన చేతుల మీద కారుకుంటా కారుకుంటా ఆ పాళంలో పడిద్ది. ఆ పాళంలో పడిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టి ఇంకో పావురాన్ని ఏం చేస్తాడంటే దాన్ని కాళ్ళు పట్టుకొని ఆ రక్తంలో ఎట్ట ముంచుతాడు. ఎట్ట ముంచి ఎట్ట పట్టుకుంటాడు అంతే. అవి రెక్కలు టప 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 కొట్టినప్పుడు ఆ రక్తం మందసం మీద పడిద్ది, యాజకుడి మీద పడిద్ది. అక్కడ పాపం చేసిన గోవులు ఎవరైతే తీసుకొచ్చారో, పావురాలను ఎవరు తీసుకొచ్చారో వాళ్ళ మీద జల్లిద్ది. అప్పుడు పాప పరిహారాన్ని ప్రోక్షించబడింది. అదేం జరుగుతుందంటే ఆ రక్తం నిర్దోషంగా ఆ పాపిని మార్చేస్తుంది. అదే ప్రొసీజరు పాత నిబంధనలో. ఆ పిండినటువంటి చనిపోయినటువంటి పిసికినటువంటి పావురం ఉంది కదా, అది యేసుక్రీస్తు వారికి సూచనగా ఉంది. ఎలా అంటే యేసుక్రీస్తు వారిని పట్టుకున్నప్పుడు ఆయన తల మీద ఏం పెట్టారు? ముళ్ళ కిరీటం పెట్టారు. ఇలా పెట్టంగానే బ్లడ్ పైనుండి కింద కారుకుంటూ వచ్చేసింది ఫస్ట్. తర్వాత ఏం చేశారు? కొరడాలతో కొట్టారు. అటు తిప్పారు ఇటు తిప్పారు. కొరడాలతో కొడుతుంటే ఒళ్ళంతా దున్నబడిపోయి బ్లడ్ అంతా అసలు శరీరం మొత్తం అదంతా పైనుండి తల మీద నుండి కింద దాకా దేహం నుండి అరికాళ్ళ వరకు కూడా ఆయన బ్లడ్ కారిపోతూనే ఉంది. పాత నిబంధనలో చూపించిన సూచనే ఇది. అక్కడ యాజకుడు ఆ పావురాన్ని పైనుండి ఎట్టయితే పిసుకుంటా పిసుకుంటా కింద దాకా దాన్ని మెలేసుకుంటూ వచ్చాడు. ఇక్కడ యేసుక్రీస్తు వారిని కూడా దేవుడు అలా చేశాడు.